Hi friends, welcome back to Sri Rathna channel. పందిరాట వేసుకొని వచ్చేసాము. ఇప్పుడైతే గాజులు వాళ్ళు వచ్చారు. ఎప్పుడు మా ఇంట్లో ఏ ఫంక్షన్లు అయినా వీళ్ళే వస్తుంటారు. సో ఇంకా వీళ్ళనే ఈసారి కూడా పిలిపించాము. ఉదయం 9కే వచ్చారండి. కానీ రాట వేయడానికి వెళ్తున్నాం కాబట్టి 11 గంటలకు రండి అని చెప్తే 11 గంటలకు వచ్చి కూర్చున్నారు ముసలి వాళ్ళిద్దరును. వీళ్ళకైతే చెప్పాము అన్ని మోడల్స్ తీసుకురండి అని చెప్తే అన్ని మోడల్స్ తీసుకొచ్చారు. ఈ రోజైతే ఒక 100 డజన్లైనా ఉంటాయండి. పేరెంట్ వాళ్ళందరికీ ఏపిస్తాము. పెద్దవాళ్ళందరూ డజన్నరలు వేస్తారు. అంటే 3 డజన్లు వేసుకోవాలట. ఒక చేతికి డజన్నర, ఒక చేతికి డజన్నర వేసుకుంటారు. పెళ్లి తర్వాత వాళ్ళకి తీసేసేయాలనిపిస్తే తీసేసుకుంటారు ఆ గాజులు, లేదంటే అలా కంటిన్యూ చేస్తారు. అయితే అందరికీ ఒకసారి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్ సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి మా చెల్లికి చెప్పాము, తను ఖచ్చితంగా వాళ్ళందరూ ఏ మోడల్స్ వేసుకున్నారు, ఏ ఏ కాస్ట్ ఏంటి అనేది లిస్ట్ రాస్తే ఆ లిస్ట్ అంతా కూడా తర్వాత ఫైనల్ చేసుకోవచ్చు, అమౌంట్ పే చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు అని. ఎందుకంటే వాళ్ళు గాజులు సెలెక్ట్ చేసి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి మనకి తెలియదు. ఇంకా ఎవరి ఫంక్షన్లు అయినా అంతే, ఒకరం ఖచ్చితంగా ఆ గాజులు వేయించుకోవడానికి ఒక పూట అంతా పడద్దండి. అంటే ఓ 5 అవర్స్ 3 అవర్స్ పడద్ది. సో ఆ 3 అవర్స్ కూడా ఎవరైతే డ్యూటీ తీసుకున్నారో అక్కడి నుంచి కదలకూడదు. అది <laughs> చిన్నపిల్లలకి అన్ని కొనడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళే ఆ డ్యూటీ తీసుకుంటారు. సో అక్కడైతే ఆ కార్యక్రమం జరుగుతుంది కదా. ఇప్పుడైతే అరిసెలు చేయడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నారు. 15 కేజీలు బియ్యంకి ఈరోజు పాకం పెట్టాలనుకుంటున్నారు. 350 వరకు, అంటే 300 నుంచి 350 వరకు అరిసెలు అవుతాయి కదా. ఇంకా ఎక్స్ట్రా అయినా కూడా ప్రాబ్లం లేదు అని చెప్పి సుమారుగా అలా వేద్దామని చెప్పి 15 కేజీలు బియ్యము రాత్రి నానబెట్టేశారు. నానబెట్టేసి ఇంకా ఉదయము రాట వేయడానికి వెళ్ళి వచ్చిన తర్వాత పాకం పెట్టే ముందు వాళ్ళకి మర పెట్టించడానికి ఇచ్చారనమాట. మిల్లు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. వాళ్ళకి ముందు ఫోన్ చేసి కరెంట్ ఉందా లేదా చూసుకొని, వాళ్ళు ఉన్నారా లేదా చూసుకొని పిల్లలకి ఇచ్చి పంపించారు. సో వాళ్ళైతే అక్కడ మిల్లు ఆన్ చేసాము, ఆట అవుతుంది అని చెప్పేసరికి ఇక్కడ వీళ్ళు పాకం పెట్టేశారండి. పాకం పెట్టేసిన తర్వాత ఇంకా పాకము అదే బెల్లం 7 కేజీలు, పంచదార 8 కేజీలు వేశారు. 15 కేజీలకు అనమాట. 15 కేజీలు బియ్యం కాబట్టి 15 కేజీలు బెల్లం కానీ పంచదార కానీ రెండు కలిపి కానీ ఇలా ఎంతో కొంత బెల్లం తక్కువ వేసి పంచదార ఎక్కువ వేస్తారండి, కొంచెం రంగు బాగా వస్తాయి కదా అని. సో అందుకని 1 కేజీ తగ్గించారు వీళ్ళు. లేదంటే 10 కేజీలు పంచదార 5 కేజీలు బెల్లం వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఇంకా అలా కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదే. అయితే ఇక్కడ బెల్లం మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి అరిసెలకి మాత్రం, లేదంటే ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కూడా అరిసెలు అనేవి మంచిగా రావు అని చెప్పుకుంటున్నారు వీళ్ళు. సో ఇంకా అమ్మ వాళ్ళ వదినలు, ఇంకా ఆడపడుచులు, తోటికోడళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, కోడళ్ళు వీళ్ళందరూ కూడా ఉండి అరిసెలు చేసి వెళ్ళారు. ఒకవైపు అయితే భోజనాలు అవుతున్నాయి, ఇంకోవైపు ఏమో గాజులు వేసుకోవాల్సిన వాళ్ళు వేసుకుంటున్నారు. అవతల గాజులు వేసుకొని వచ్చి యువతల అరిసెలు పాకం చూస్తున్నారు. ఈ కలిపే వాళ్ళు వెళ్ళి ఇంకా గాజులు వేసుకొని వస్తున్నారు అలా అనమాట. అందుకనే 2 డ్యూటీలు ఒక దగ్గరే పెట్టారు. అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అరిసెల దగ్గరికి అందరూ వచ్చారు. ఇక్కడైతే ఒక టబ్బు పెద్ద పెద్ద టబ్బు పెట్టేశాము, ఎందుకంటే ఒకటేసారి కలపొచ్చు అని. వీటిని పాకం తెడ్లు అంటారని చెప్పాను కదా. ఇవి ఇలాంటి అరిసెల పాకం అప్పుడు, ఆవకాయలప్పుడే ఆ పాకం తెడ్లు తీస్తారు. సో పాకం వచ్చేసింది కాబట్టి ఇంకా పిండి కూడా చాలా బాగా అంటే ముద్ద కట్టకుండా విడివిడిగా ఉంచి వేస్తున్నారు. లేదంటే ఆ ఉండ అలాగా అందులో పడితే ఉండ కట్టేస్తుంది, ఉండ కడితే అరిసె అనేది రాదు, పాడైపోతాయి అని చెప్పి పిండిని విడివిడి చేసి వెయ్యాలంట. నెక్స్ట్ పాకం వచ్చిన తర్వాత కూడా కొంచెం మంట తగ్గించి పిండి వేస్తున్నారు. లేదంటే మనం కలిపేటప్పుడు ఏమాత్రం స్లో అయినా కూడా అడుగంటేస్తుంది, కలపలేము అని చెప్పి. ఎందుకంటే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా, ముద్ర పాకం వస్తుంది. ఇంకా కొంచెం అదే వాటర్ తీసుకొని అందులో వేస్తే తెలిసిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్తో వేయడం టైం సరిపోవట్లేదని మొత్తం బస్తాతోనే అలా పిండిని వంపేస్తున్నారు విడివిడిగా చేసేసి. అయితే ఇప్పుడు ఎక్కువ ఎప్పుడు అరిసెలు చేసినా కూడా కొంత వరిపిండి అనేది పక్కన ఉంచేసుకోవాలి, బియ్య పిండి, తడిపిండి. ఎందుకంటే మాత్రం కానీ పాకంలో ఇంకా పిండి పడద్ది అనిపించినప్పుడు బియ్య పిండి లేకపోతే చాలా తేడా వచ్చేస్తుంది. అందుకని ఎవ్వరు అరిసెలు చేసినా ఖచ్చితంగా ఓ 2 కేజీలు, అంటే ఇంత ఎక్కువ మొత్తం చేసేటప్పుడు ఓ 2-3 కేజీలైనా ఉంచుకుంటారు. అవి ముగ్గు పిండికి కానీ చాలా బాగా వస్తుందండి. ఈయన చాలా చక్కగా వస్తుంది. ఎక్కువగా తడిపిండిని నేనైతే తడిపిండి వాడతాను ముగ్గుకి, చాలా అందంగా వస్తుంది ఈయన. లేదంటే పంచదార అరిసెలు చేసుకోవచ్చు, ఇంకా ఉండలు చేసుకోవచ్చు, లేదంటే దోసపిండి వేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంకా తడిపిండిని ఎండబెట్టేస్తే, అదే ఎండబెట్టకపోతే మాత్రం పులిసిపోతుంది. వీలైతే లాస్ట్లోన పంచదార అరిసెలు చేస్తారు. పంచదార పాకం అనేది ఇంట్లోనే పెట్టేసి ఇంకా పాకం తీసేసి పంచదార అరిసెలు ఇవి పూర్తి అయ్యేసరికి ఆ అరిసెలు వేయడానికి ఆ ముద్ద రెడీ చేసి తెచ్చేసారు. కొంచెం ఉండలేసారు, కొంచెం పొంగడాలు కూడా చేశారు. పొంగడాలు ఏంటంటే ఈ అరిసెల పాకంలో పాకం అంతా అంటే ఈ ముద్ద అంతా అయిపోద్ది కదా, ఇంకా లాస్ట్లోన ఆ టబ్బు ఉంటుంది కదా, అదంతా ఊడ్చేసి అందులో కొంచెం వేడి నీళ్ళు పోసేసి బాగా కలిపేస్తే పొంగడాలు వచ్చేస్తాయండి. ఎన్ని రకాలు చేశారంటే పాకుండలు కూడా చేశారు. పాకుండలు కొంచెం కొబ్బరి ముక్కలు వేసేసి పాకుండలు చేశారు. ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి రకరకాలుగా ఐటమ్స్ అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రిపేర్ చేసి ఇచ్చేసారు. ఇక ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. మా పెళ్ళిళ్ళకి మాత్రం అంటే మా అక్కల పెళ్ళిళ్ళకి వచ్చేసరికి మా పెదనాన్న పాకం తీసేవారు. ఇలా ముద్ద రెడీ చేసినంత వరకు అతను ఉండి ఆ తర్వాత వీలైతే ఆడవాళ్ళందరూ అరిసెలు చేసేవారు. నా పెళ్ళికి వచ్చేసరికి అతనికైతే మర్చిపోయారు, పాకం తీయడం అనేది గుర్తుకు లేదనమాట, కొంచెం ఫెయిల్ చేసేవారు. సో అప్పుడేమో ఇంకా మేనత్త ఉండేది, తను ఎక్కువగా అరిసెలు అంటే అరిసెలు కానీ సారి వంటలు అనేవి, మా సైడ్ సారి వంటలు ఏంటంటే అరిసెలు, జంతికలు, కాజాలు, లాడూలు, నెక్స్ట్ కజ్జము, ఇంకా అలాంటివన్నీ పెడతారండి, చాలా ఎక్కువ పెడతారు. ఆ మేనత్తే ఎక్కువ చేసేదనమాట. అవన్నీ కార్యక్రమం అవన్నీ వంటలు అయినంత వరకు ఉండేది. వంట ఏంటంటే సార్లు ఆడపిల్ల వాళ్ళకి పెళ్ళైన తర్వాత పంపించేవారు, అన్ని మెటీరియల్స్ పంపిస్తూ వాటితో పాటు ఈ వంటలు కూడా పంపిస్తారు. ఇప్పుడు మగపెళ్ళి వాళ్ళం కాబట్టి ఎక్కువ అరిసెలు చేయాల్సిన అవసరం లేదు, కాత వరకే చేస్తారు. వీటిని మేము కాత అరిసెలు అంటాము. ఎందుకంటే వీటిని కూడా కాతపెట్టెలో పెడతాము, అందుకని కాతరిసెలు అంటారు. 55 జోలు పంపిస్తారండి అబ్బాయితోని అమ్మాయి వాళ్ళ ఇంటికి. అప్పుడు అమ్మాయి వాళ్ళేమో ఈ 55 జోలుతో పాటు మళ్ళీ కొన్ని వాళ్ళు ఒక 250 జోలు అలా పంపిస్తారు. జోడి అంటే రెండండి. అరిసెలు ఎప్పుడు కూడా ఒకటిగా లెక్క పెట్టకూడదంట, రెండుగా లెక్క పెడతారంట. అందుకనే ఇంకా 55 జోడి పంపిస్తారు. పంపించి ఆ తర్వాత వాళ్ళు కూడా మిగిలిన పట్టుకొని వస్తారు. ఇప్పుడు కలపడం అయితే వాళ్ళు ఇంకా టబ్బు దించిన తర్వాత కూడా కలపడం ఎక్కడ బ్రేక్ చేయలేదు. ఇక్కడ మంట పెట్టి ఆయిల్ హీట్ ఎక్కినంత వరకు కలుపుతూ అసలు అరిసె ఎలా వస్తుందో కొంచెం చెక్ చేస్తూ అలా చేస్తున్నారు అందరూ. ఇవన్నీ అంటే ఆ అరిసె పర్ఫెక్ట్గా వచ్చినంత వరకు భయం భయంగా ఉంటారు. సో ఇంకా మంచిగా వచ్చింది అంటే ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు తీసేది పాకం పర్ఫెక్ట్గానే తీస్తారండి. కానీ బెల్లం తేడా అనేది అది ముందుకుండా కొంచెం తెలీదు. వాళ్ళు కొనేటప్పుడు కొంత మాత్రమే చూడగలరు, కానీ అది ఇంకా పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎంత మంచిగా ఉంది అనేది అరిసె వచ్చిన దాన్ని బట్టి ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో అమ్మతో నేను మాట్లాడిస్తున్నాను. అమ్మ ఏమైనా మాట్లాడమ్మా అంటే ఏం మాట్లాడతాను అంటుంది. అంటే తనకైతే అసలు ఓపిక లేదు. కాకపోతే అక్కడ అంతా పెళ్ళి హడావిడిలో నేను పడుకుంటే బాగోదు అని చెప్పి తను పడుకోకుండా అలా కూర్చొని అన్ని పనులు చూస్తుంది. రోజు ఫీవర్ వచ్చేసేదండి. హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఆ సోఫాలో కూర్చోబెట్టి మెడిసిన్ ఇవ్వడము, తనకు అన్నీ ఏమైనా తినాలని అసలు ఫుడ్ అనేది ఎక్కువ లేదు. కాకపోతే అలా కూర్చోబెట్టి అలా ఏదో ఇస్తూ ఉన్నట్టు పళ్ళని అవని ఇవని ఇస్తూ ఉంటే అలా కూర్చుండేది. పెళ్లి వరకు మాత్రం చాలా బాగానే సపోర్ట్ చేసింది. పెళ్లి తర్వాత అప్పుడు హాస్పిటల్కి మళ్ళీ తీసుకెళ్లారు. సో ఇప్పుడైతే అటువైపు అమ్మ అంటే కొంచెం అమ్మ చూసేసరికి అది గుర్తుకొచ్చింది. అంటే ఉంచు కొంచెమైనా ఒక చిన్న క్లిప్ అయినా అమ్మది యాడ్ చెయ్యు అని చెప్తే పిల్లలు తీస్తే ఇంకా సరే నేను కూడా అది ఉంచాను వీడియోలో. ఇప్పుడైతే అరిసెలు రెడీ అయిపోయాయి కదా, అంటే ముద్ద రెడీ అయిపోయింది కాబట్టి అరిసెలు తీస్తున్నారు కదండి. వరిగడ్డి ఎందుకు అనుకోవచ్చు, వరిగడ్డి మీద వేస్తారు. ఆయిల్ అయితే చాలా బాగా పీలుస్తుందంట వరిగడ్డి. లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదండి, చీమలు రాకుండా ఆ లక్ష్మణ్ రేఖను చుట్టూ గీసేసి, లేదంటే చీమల మందుని చుట్టూ వేసేసి అప్పుడు ఈ వరిగడ్డిని వేస్తారు. వేసి ఇంకా ఎందుకంటే బాగా చల్లారాలి, బాగా ఆ వరిగడ్డ అంతా పరిచేసి దాని మీద అరిసెలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక జిక్కులో తీస్తున్నారు కదా అరిసెలు, ఆ అరిసెలను వెంటనే వంపేస్తారు, అక్కడ వేస్తారన్నమాట. వేసి నీట్గా ఒకదాని మీద ఒకటి ఉండకుండా ఒకదాని పక్కన ఒకటి ఉంటే బాగా చల్లారబెడతారు. అరిసెలు వండే వాళ్ళకి ఇలా టీలు కానీ డ్రింక్స్ కానీ ఏదో ఒకటి ఇలా అంటే వాళ్ళు బాగా అలసిపోతూ ఉంటారు కదా. ఏంటంటే 11కి స్టార్ట్ చేస్తే సాయంత్రం 5 వరకు ఇలా అరిసెలు తీస్తూనే ఉన్నారు వీళ్ళు. మరి వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది కదా. అయితే కొంచెం ఇద్దరిద్దరు మార్చుకుండేవారు, కానీ మార్చుకున్నా కూడా కొంత టైర్డ్ అవుతారు కాబట్టి వాళ్ళకి ఫ్రెష్గా ఉండాలని డ్రింక్స్ కానీ లేకపోతే ఇలా టీలు కానీ ఇలా అవతల భోజనాలు అవి చేస్తున్న వాళ్ళకి భోజనాలు, నెక్స్ట్ అంట్లు తోమే వాళ్ళని తోమడాలు, ఇలా అన్నీ అంటే పనామె ఉంది కానీ అయినా కూడా మా డ్యూటీస్ మేము చేస్తూ ఉండాలి కాబట్టి నేనైతే అసలు వీడియో క్లిప్స్ తీయడానికి కూడా నాకు ఖాళీ లేదు. పిల్లలే చాలా బాగా సపోర్ట్ చేశారు. పిన్నికి కాస్త హెల్ప్ అవుద్ది కదా అని చెప్పి నాకు తెలియకుండా వీడియో షూట్ చేశారండి. ఆ తర్వాత కొంచెం వీడియో షూట్ అయిన తర్వాత అప్పుడు నాకు చెప్పారు, వీడియో షూట్ చేస్తున్నాము చెప్పు ఏ ఏ క్లిప్స్ తీయాలి అని. అంటే ఇంకా సరే అని ఇలా తీయండి అలా తీయండి అని కొన్ని కొన్ని ముక్కలు నేను ఇంకా వాళ్ళకి చెప్తూ ఉన్నాను అనమాట. సో అరిసె పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదనేది ఎలా తెలుస్తుందంటే బాగా పొంగాలండి. ఆయిల్లో వేసిన వెంటనే అరిసె పొంగితే పర్ఫెక్ట్గా వచ్చినట్టంట. సో అది వాళ్ళు మాట్లాడుకుంటూ విన్నాను. నాకైతే ఇంత ఎక్కువ పెద్ద టబ్బు పెట్టేసి బియ్యం పిండి ఇన్నిన్ని కేజీలు అరిసెలు అయితే నాకు రావు, నేను చేయలేను. ఇంట్లో పండగలప్పుడు ఇంట్లో పిల్లలు తిన్నాం వరకు మాత్రం నేనైతే మంచిగా <laughs> చేసేసుకుంటాను. యాలకుల పొడి కానీ నువ్వులు కానీ కొబ్బరి కూర కానీ వేసి కొంచెం ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంత ఎక్కువ అనేసరికి అది పక్క ఊరికి పంపిస్తారు, అది పెళ్ళి అరిసెలు అనేసరికి చాలా పర్ఫెక్ట్గా రావాలి. నెక్స్ట్ ఇంకొచ్చేసి ఈ అరిసెల్ని పేర్చేటప్పుడు కాతపెట్టులో అని చెప్పాను కదండి, కాతపెట్టులో పేర్చేటప్పుడు పెళ్లి రోజున మేళం వాయిస్తూ ఉండేటప్పుడు ముహూర్తం చూసి ఆ ముహూర్తం ప్రకారమే ఆ కాతపెట్టులో పెట్టి అందరూ పేరంటాలు పెడతారు. అప్పుడు మేళం వాయిస్తారు. అప్పుడే ఆ కాతపెట్టులో పేర్చేసి ఒక మూలన పెడతారనమాట. ఇప్పుడు మాత్రం నార్మల్గా ఒక టబ్స్లో వేసేస్తారు. ఆ టబ్స్లో వేసేటప్పుడు కూడా ఏవైనా పుల్లలు అడ్డుగా నిలువుగా వేస్తే ఆయిల్ అంతా కిందకు ఉండిపోతుంది, అరిసెలు పైకి ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట.
అరిసెలు వేస్తారు.
సో అవన్నీ కూడా పాతకాలం పద్ధతులండి. ఇప్పుడైతే చాలా మిషన్స్ వచ్చాయి కదా, కానీ అమ్మ వాళ్ళు మాత్రం ఈ అరిసెల సట్టాలు వాడే అరిసెలు తీస్తారు. అరిసెల సట్టాలకి పాలిథిన్ కవర్స్ చుట్టేసి అరిసెలు వేస్తుంటారు. లేదంటే ఒక గిన్నెలకు కూడా పాలిథిన్ కవర్స్ చుట్టేసి ఆయిల్ రాసిస్తే అరిసెలు బాగా పడతాయి ఆయిల్లో. లేదంటే కొబ్బరి చెప్పులు ఉంటాయి కదండి, మంచివి పచ్చివి, వాటిని తీసుకొని బాగా కడిగేసి దానికి ఆయిల్ రాస్తారు. అలా కూడా అరిసెలు అనేవి ఆయిల్లో చాలా బాగా పడతాయి. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అరిసెలు. అన్నీ కూడా పాతకాలం పద్ధతిలో వాడుతుంటారు అమ్మ వాళ్ళు. చూసారా, అరిసెలు అయితే చాలా బాగా పొంగుతున్నాయి కదా, బాగా వచ్చాయి. ఫస్ట్లో అయితే ఒక 2, 3, 4 వరకు పోతాయి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా హీట్ ఎక్కిపోయింది అనుకోండి, వెంటనే అరిసె మాడిపోతుంది కాబట్టి. సో అప్పుడు కొంచెం పోతాయి, కానీ లేదంటే బాగానే ఉంటాయి. లాస్ట్ అనమాట అరిసెలన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడైతే పంచదార పాకం తీసి అరిసెలు, పంచదార అరిసెలు ఇవి వేస్తున్నారు. చాలా బాగా వచ్చాయి ఇవి కూడా, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇందులో కూడా కొబ్బరి కూర వేశారు వీళ్ళు, బాగున్నాయి. మొత్తం 350 అరిసెలు అంటే 175 జోళ్ళు దాటి వచ్చాయండి. నాకు సరిగా గుర్తులేదు, కౌంట్ చేశారు వీళ్ళు. నేను కౌంట్ చేయడానికి మొత్తం నేను కౌంట్ చేయడానికి లేను, మేనత్త పిన్నులు వీళ్ళందరూ చేశారు. సో అరిసెలు అయితే చల్లగా అయిపోయి సాయంత్రం 6 అప్పుడు చేశారండి. చెప్పాను కదండి పుల్లలు వేస్తారని చెప్పి, ఇగో ఇలా గంధపు పుల్లలు ఏవో పిచ్చివి ఉంటాయి కదా ఎండిపోయినవి, ఆ మంచి పుల్లలు తీసుకొచ్చి వేశారు. వేసి టబ్స్లో పేర్చేస్తున్నాము. ఈరోజు అయితే అరిసెలు అయితే మొత్తానికి ఎటువంటి రిస్క్ లేకుండా చాలా జాగ్రత్తగా అమ్మ వాళ్ళు అయితే సక్సెస్ఫుల్గా వంట చేస్తారు. ఒక్కోసారి అంటే చాలా అనుభవాలు ఉన్నాయండి. ఒక్కోసారి అరిసెలు చిన్నప్పుడు ఒక్కోసారి అరిసెలు బాగా రాలేదని ఆ పిండంతా కూడా పడేసిన సీన్లు ఉన్నాయి. అందుకనే చెప్తున్నాను సక్సెస్ఫుల్గా చేస్తారు అని. పంచదార అరిసెలు కూడా ఒకవైపు పేర్చారు. సో ఈరోజు అరిసెలు ఎలా చేశారు, పందిరాటికి కాత అరిసెలు ఎలా చేశారు, ఎన్ని చేశారు, ఎన్ని బియ్యం వేశారు, అవన్నీ కూడా మా ఫార్మాలిటీస్ ఏంటి అనేవి కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదండి. మరొక మంచి వీడియో.